Welcome to 100 TV. నేను మీ వంశీ. టీటీడీలో జరుగుతున్న వివాదాలు మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఇలా వివాదాలు జరుగుతున్నాయి? మనం ఒకసారి అనలిస్ట్ నవీన్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
అసలు ఏం జరిగింది టీటీడీలో? ఎందుకు ప్రతిసారి ఇలా జరుగుతున్న గల కారణాలు ఏంటి అసలు?
ప్రపంచ ప్రసిద్ధి చెందిన టీటీడీ దేవస్థానం లాంటి దేవస్థానం ప్రపంచంలో మనకు కనిపించేది, మనకి కలియుగ వైకుంఠంగా చూసేది, మన అదృష్టం కొద్దీ ఉన్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో.
యా.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా భక్తులు వస్తూ ఉంటారు, దేశవ్యాప్తంగా వస్తూ ఉంటారు, తరచుగా హేమహేమీలు వస్తూ ఉంటారు. కానీ ప్రతిసారి కూడా రీసెంట్గా లడ్డు వివాదం ఒకటి జరిగింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు జరిగిన వివాదం అనే కన్నా కూడా అన్యమతస్తులు కానీ, అన్యమతస్తులు లాస్ట్ టైం కూడా కొంతమంది వీడియోలు చేస్తూ దొరికారు. అయితే పాప వినాశనం దగ్గర రోజు ఒక 10-15 మంది గ్రూప్గా వచ్చి వీడియోస్ చేస్తూ దొరికారు. అప్పుడు అది పెద్ద వైరల్ కింద అయింది. తర్వాత బిగ్ బాస్ ప్రియాంక గారు కూడా ఇలాగే కొన్ని ఆకతాయి చేష్టలు చేశారు. అంటే ఏంటి అంటే, లేని చిరుతపులి మార్గ మధ్య మెట్ల మార్గంలో వెళ్తున్నప్పుడు వీడియో ఎడిటింగ్ లో సౌండ్ పెట్టారు, చిరుత వస్తుంది అన్నట్టు. ఇప్పుడు చిరుత వస్తే ఎంత బాగుంటుందో అని రీల్ చేస్తూ వాళ్ళు సౌండ్ యాడ్ చేశారు, చిరుతది. సడన్ గా అక్కడ ఆ రీల్ చూసే వాళ్ళు అందరూ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయినప్పటికీ కూడా మనం ఇప్పుడే అనుకున్నాం, తిరుమల తిరుపతి అనేది ఒకే ఒక్క దేవస్థానం, మనం కాపాడుకోవాల్సింది. ప్రపంచవ్యాప్తంగా అంత ప్రసిద్ధి చెందిన దేవస్థానం ఏదైనా ఉందంటే అది ఒక్క tirumala tirupati దేవస్థానమే.
ఓకే.
తర్వాత ఉన్నాయి, కానీ అంత ప్రసిద్ధి చెందినవి ఉన్నాయంటే మనకి తెలిసింది వైకుంఠంగా చూసుకునేది కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామి tirumala tirupati దేవస్థానం అంటే. అక్కడ చిన్నది జరిగినా కానీ అసలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే ఒక్కొక్క భక్తుడు ఎంత నియమ నిష్టలతో వస్తారనేది మనం చూస్తూ ఉంటాం. దర్శనం అయ్యేంత వరకు కూడా కటిక నీళ్లు కూడా ఒక్కొక్కరు అయితే ముట్టుకోరు, ఉపవాసంతో వెళ్తూ ఉంటారు.
అవును.
ఏంటంటే అంత పవిత్రంగా చూస్తారనమాట. కాలినడకన నడిచెళ్తూ ఉంటారు, ఎన్నో వ్యయ ప్రయాసాలతో పైకి వెళ్తూ ఉంటారు. కానీ ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం చూస్తూ ఉంటారు. అంత ప్రసిద్ధి చెందిన చోట్లో ఇలాంటి ఆకతాయి చేష్టలు చేసినప్పుడు ఎవరికైనా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆకతాయి చేష్టలు చేస్తున్నారనేది వాళ్ళకి తెలియదు కాబట్టి చేసేసారు. చేసిన తర్వాత ఎవరైతే అత్యంత పవిత్రంగా మనం చూస్తామో మనకది అరే ఏంట్రా ఇది ఇలాంటి ప్లేస్ ఎలా చేశారు కొంచెం మనసు చూపమంటుంది. కాబట్టి తర్వాత యాక్షన్ తీసుకున్నారు. అయితే ఇప్పుడు జరిగిన వివాదం ఏంటంటే, ఇప్పుడు జరిగిన ఇష్యూ ఏంటంటే, ఒక భక్తుడు శ్రీధర్ అనే పర్సన్ వచ్చి నార్మల్గా దర్శనం చేసుకున్నారు, అంతా జరిగిపోయింది. బయటకు వచ్చిన తర్వాత నార్మల్గా ఎవరైనా ఏం చేస్తారు, వెంకటేశ్వర స్వామి ఫొటోస్ కానీ లేకపోతే విగ్రహాలు కానీ లేకపోతే ఏమైనా రింగ్స్ కానీ అక్కడ చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి ఏదో ఒకటి కొనిస్తూ ఉంటారు.
లేకపోతే ఇంట్లో కానీ ఏదో ఒకటి ప్రసాదం కానీ లేకపోతే ఏదో ఒకటి కొంటూ ఉంటాం, షాప్స్ అక్కడ ఉంటాయి కాబట్టి.
హ్మ్.
అయితే గతంలో కూడా అన్ని మతస్థులు అక్కడ రాకూడదని చెప్పి ప్రతిసారి కూడా టీటీడీ బోర్డు మారిన ప్రతిసారి కూడా ఈ పాయింట్ వస్తూనే ఉంటుంది.
హ్మ్.
రీసెంట్గా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టారు. దానిలో ఒక రూల్ ఏంటంటే అన్య మతస్థుల్ని ఉద్యోగాలు ఉంటే కూడా వాటిపైన యాక్షన్ తీసుకుంటామంటూ కూడా. అసలు అన్య మతస్థులు అనేవాళ్ళు అక్కడ స్థానం లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే అంత ప్రసిద్ధి చెందింది, మనం కాపాడుకోవాల్సిన చోట మనం ఎలా కంటామినేట్ చేయకూడదు, పొల్యూట్ చేయకూడదు ఆ సిచ్యువేషన్.
ఓకే. ఓకే.
ఇలాంటి సిచ్యువేషన్లో ఇది వరుసగా ఇది మూడోది అనుకుంటా నాకు తెలిసినంత గత 2 నెలల్లో.
అవును.
ఇప్పుడేమైంది, ఇలాగే ఒక భక్తుడు బయట షాప్స్లోకి వెళ్ళి పిల్లోడికో లేకపోతే ఆయనకో ఒక కడియం కొనుక్కోదానికి సిల్వర్ కడాయి అన్నమాట.
హ్మ్.
అంటే మనం జనరల్గా వెంకటేశ్వర స్వామి తాళ్ళు కట్టుకుంటాం, లేకపోతే ఏదన్నా బ్రేస్లెట్ లాంటివి కొనుక్కుంటే ఏదో కొన్నారు, అంత బాగానే జరిగింది.
అవును.
సో ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో రూమ్కి వెళ్ళారు, రెస్ట్ తీసుకున్న తర్వాత సదాలాభంగా తీస్తాం కదా, ఏం కొన్నాం పిల్లలు ముచ్చట పడతారు కాబట్టి తీసేసుకునేసరికి సడన్గా చాలా కేర్ఫుల్గా చూస్తూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి బాగా వచ్చిందా లేదా, లేకపోతే ఆ కిరీటం కనిపిస్తుందా లేదా.
అవును.
మనకు కనిపించేది కావాల్సింది కూడా అదే, వెంకటేశ్వర స్వామి ప్రతిరూపం బాగుండాలి.
హ్మ్.
ఉంగరం తీసుకున్నా 1కి 10 చూస్తాం, చైన్లో ఆ పెండెంట్ తీసుకున్నా లాకెట్ తీసుకున్నా 1కి 10 సార్లు చూస్తాం, తాడు కూడా చూస్తాం.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ కొన్నటువంటి సిల్వర్ బ్రేస్లెట్ ఏదైతే ఉందో కడియము రూమ్కి వెళ్ళి చూసిన తర్వాత సడన్ గా షాక్ అయిపోయారు.
హ్మ్.
అసలు వాళ్ళు అనుకుంటున్నట్టు వెంకటేశ్వర స్వామి ఆ ప్రతిమ ఎక్కడుంది, దానిపైన బొమ్మ ఎక్కడుంది, అన్య మతస్థులది ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అక్కడ పవిత్రత, అక్కడ ఉన్నటువంటి దేవుడు కాకుండా వేరే దేవుళ్ళ బొమ్మలు ఎందుకు వచ్చాయి, వేరే సింబల్స్ ఎందుకు వచ్చాయి?
హ్మ్.
మనం స్వస్తిక్ వేసుకుంటాం, ఓంకారం పెట్టుకుంటాం, అవి కాకుండా ప్లస్ సింబల్స్ మైనస్ సింబల్స్ అక్కడ ఎందుకు వస్తాయి
హ్మ్. హ్మ్.
అంటే ఆల్రెడీ ఉన్నారు. ఇంకా
ఓకే.
టీటీడీ బోర్డు ఎన్ని యాక్షన్స్ తీసుకున్నప్పటికీ కూడా వీళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళు బిజినెస్ చేసుకోవడం కోసం ఏదో ఒక రూపం ఎత్తుతూ ఉన్నారు.
హ్మ్.
ప్రజెంట్ దానికి నిదర్శనం ఇప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్.
ఓకే.
కడాయి కొన్నప్పుడు వేరే మతాల బొమ్మలు దానిపైన ఎందుకు కనిపిస్తాయి అంటే ఆల్రెడీ ఇంకా ఎగ్జిస్టెన్స్ ఉన్నారు.
అవును. ఓకే.
సో దానిపైన టీటీడీ బోర్డు సీరియస్గా వార్నింగ్ తీసుకోవాలి.
ఓకే.
ఇది తెలుసుకున్న తర్వాత ఏమైంది, ఇమ్మీడియట్గా టీటీడీ బోర్డు ఇన్వాల్వ్ అయ్యి, ఎలా తెలిసిందంటే ఈయన పోయి కంప్లైంట్ ఇచ్చినాడు డైరెక్ట్గా పోయి.
ఓకే.
ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి ఏ షాప్ దగ్గర అయితే కొన్నారో ఇమ్మీడియట్గా మొత్తం షాప్ అంతా కూడా తనిఖీ చేసిన తర్వాత దాదాపుగా 2 షాప్స్, ఆయన కొన్నటువంటి 2 షాప్స్ కూడా ఇమ్మీడియట్గా క్లోజ్ చేయించారు, సీజ్ చేస్తారు మొత్తానికి, అసలు అక్కడ ఉండొద్దు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఈయన చూశారు, చూడకపోతే
హ్మ్.
ఇంకా వాళ్ళు ఇంకా పేటైపోతూ ఉంటారు అనమాట. సో ఇది ప్రస్తుతం జరిగినటువంటి.
ఓకే. కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు మరి ఇంకా టీటీడీ మీద? ఇంకా వాళ్ళు ఎంత చర్యలు తీసుకున్నా కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
తీసుకోవాలండి, తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే అలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే ఈ రోజు మనం ఇలా చేస్తే వచ్చే తరాలకి ఏం చెప్పుకుంటామండి?
అవును.
ఈ రోజు ఒకళ్ళు ఎంటర్ అవుతారు, నెక్స్ట్ ఎవరో ఒకళ్ళు వస్తారు, ఇది మా సో అండ్ సో అంటారు, ఇంకొకళ్ళు వస్తారు, పక్కన పుట్టుకుంటారా పుట్టగొడుగులాగా.
అవును.
కాబట్టి ఏర్లతో సహా పీకేయాల్సిన బాధ్యత కూడా టీటీడీ బోర్డుకు ఉంది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. యాక్చువల్గా రీసెంట్గా తీసుకున్న యాక్షన్స్ ఏవైతే కమిటీ నిర్ణయాల్లో మంచి నిర్ణయాలు తీసుకున్నారు, దాంట్లో ఒకటి అన్య మతస్థులు కానీ అన్యమత కార్యకలాపాలు నిర్వహించే ఏ ఒక్కరు కానీ అక్కడికి ప్రవేశం లేదు, పైగా ఒకవేళ ఉన్నా కానీ ఏరి వేర్లతో సహా పీకేయాలనేది వాళ్ళ ఆలోచన.
ఓకే.
సో ఆ భాగంగానే కదా ఇప్పుడు జరిగిన వెంటనే ఇమీడియట్ గా సీజ్ చేస్తారు షాపు, యాక్షన్ తీసుకుంటారు, పైగా వాళ్ళకి కేసు కూడా నమోదు చేస్తారు, తర్వాత యాక్షన్ తీసుకుంటారు.
అవును. ఓకే.
సో టీటీడీ అలాగే టీడీ రెండు కూడా చాలా కట్టుదిట్టంగా పోతున్నాయండి.
Thank you. Thank you so much.